Hi, hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ 114. ఇక కథలోకి వెళ్ళిపోదాం. మరిచిపోవాలంటే ఏం చేయాలి? గుర్తు రాకుండా చేయాలి అన్నాడు నవ్వుతూ. అతని నవ్వు అబ్బురంగా చూసుకుంటూ వెంటనే వచ్చేస్తాను అని అతని బుగ్గ మీద చిరుముద్దు పెట్టింది ధరణి. మెల్లిగా అతన్ని వదిలి వెళ్తుంటే ఎందుకో అతని మనసుకి ఆమె వెళ్ళడం అసలు నచ్చడం లేదు. ఆమె చేతిని పట్టుకుని లాగి గగన్ గట్టిగా హత్తుకున్నాడు. తర్వాత వెళ్ళిపోయింది ధరణి మాలవిక ప్రకాష్లతో పాటు. అప్పుడే వెలితి మొదలైపోయింది గగన్లో. ఫ్లైట్లో బెంగళూరుకి బయలుదేరారు మాలవిక, ధరణి, ప్రకాష్. ఆ అన్నోన్ పర్సన్ ధరణి ఏమీ చేయడు, ధరణిని అడ్డు పెట్టుకుని అతన్ని దెబ్బతీయాలనుకుంటున్నాడు అని గగన్కి అర్థమైంది. అంతకుముందు రెండుసార్లు కలిసి ఏమీ చేయలేదు అంటే ఆమె నుంచి ఏదో ఆశిస్తున్నాడు. వెంటనే సూర్యకి కాల్ కలిపాడు గగన్. పెళ్లి మండపంలో ఉన్నాడు సూర్య. డెకరేషన్ ఎలా జరుగుతుందో చూస్తూ ఉన్నాడు అక్కడే. అక్కడ పనులన్నీ రామారావు సూర్యనే చేస్తున్నారు. అంకుల్ 1 మినిట్ అని రామారావుకి చెప్పి పక్కకి వెళ్ళాడు సూర్య. గగన్ ఎందుకు కాల్ చేస్తున్నాడు అర్థమవ్వక కాల్ లిఫ్ట్ చేసి చెప్పు అని అన్నాడు సూర్య. ధరణి వస్తుంది, జాగ్రత్త, తను ఒంటరిగా ఉండకుండా చూసుకో అని అన్నాడు గగన్. నువ్వు రావట్లేదా అని అడిగాడు సూర్య. లేదు అన్నాడు గగన్. ఇంకేం అడగలేదు సూర్య కూడా. మరొక్కసారి చెప్తున్నాను, జాగ్రత్త తను, it is my request అని అన్నాడు గగన్. Don't worry, నేను చూసుకుంటాను, ప్రాబ్లం ఏంటి అని అన్నాడు సూర్య. తెలియదు, తెలుసుకోవాలి అని అన్నాడు గగన్. ఓకే, నేను చూసుకుంటాను అని చెప్పాడు సూర్య. కాల్ కట్ చేసి ఆలోచనలో పడ్డాడు గగన్. ఎందుకో ధరణిని పంపించడం అతని మనసు అంగీకరించలేదు. అక్కడ సూర్య ఉంటాడు అనే ధైర్యం ఉంది గగన్కి. ఆఫీస్కి బయలుదేరాడు గగన్. అతని మనుషులకు కాల్ చేశాడు. వినయ్ జాడలేదు. అంజలి గురించి ఎంక్వైరీ చేయించాడు. ఫ్రెండ్స్తో టూర్కి వెళ్ళిందని అంజలి ఇంట్లో వాళ్ళ ద్వారా తెలిసింది. అతని గెస్ కరెక్ట్ అయితే ఆ వ్యక్తి ధరణిని వాచ్ చేస్తాడు. వెంటనే సెక్యూరిటీకి కాల్ చేసి ధరణి వెంట ఇద్దరిని బెంగళూరు పంపించాడు గగన్. ఫ్లైట్లో ధరణి వెనకాల సీట్లో ఆ వ్యక్తి ఉన్నాడని ధరణికేం తెలుసు? మాలవికతో నవ్వుతూ మాట్లాడుతుంటే ఇంకా నచ్చేసింది ఆ వ్యక్తికి ధరణి. ధరణి, మాలవిక, ప్రకాష్తో పాటు దేవ్ ఇంటికి వెళ్ళింది ధరణి. సేఫ్గా వచ్చామని గగన్కి మెసేజ్ చేసింది ఆమె.
జాగ్రత్త అని రిప్లై పెట్టాడు గగన్. అక్కడ ఉన్న సూర్య పేరెంట్స్ని చూసి ధరణి ఆశ్చర్యపోయింది. సూర్య వాళ్ళ నాన్న ఆల్రెడీ తెలుసు కాబట్టి ఆయన్ని పలకరించింది ధరణి. వాళ్ళని చూసి దేవ్ చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. ప్రకాష్ని చూసి ముఖం తిప్పుకున్నాడు అశోక్. మాలవికని ఎన్నో రోజుల తర్వాత చూస్తున్నాడు అశోక్. అభిమానంగా చూశాడు ఆమెని. అశోక్ బాగున్నారా అని అడిగింది మాలవిక. బావున్నట్టు తల ఊపి మీరెలా ఉన్నారు అని అడిగాడు అశోక్. బావున్నాం అని కళ్యాణిని చూసి నమస్కారం చేసింది మాలవిక. ఆవిడ ఇంతకుముందు గుడిలో కలిసింది కాబట్టి బదులుగా చిరునవ్వుతో మాట్లాడడం మొదలుపెట్టింది కళ్యాణి. రే అశోక్, చాలా రోజులైందిరా నిన్ను చూసి, ఎలా ఉన్నావు అంటూ హత్తుకున్నాడు ప్రకాష్. బావున్నాను అని చెప్పి దూరం జరిగాడు అశోక్. ఏంట్రా నీ బాధ? కోపంగా అడిగాడు ప్రకాష్. నీకు నమస్కారం, కాసేపు సైలెంట్గా ఉండరా అని అశోక్ తిట్టాడు. తర్వాత మాట్లాడతాను, నాతో చెప్పకపోయావా మీ ఆవిడికి చెప్పేస్తే జాగ్రత్త అని బెదిరించాడు ప్రకాష్. అలాగేనంటూ దండం పెట్టేశాడు అశోక్. అత్తయ్య, మీకు వీళ్ళు తెలుసా? చిన్నగా అడిగింది ధరణి. ఆ, అశోక్ మీ మామయ్య ఫ్రెండ్ ధరణి అని క్లారిటీ ఇచ్చింది మాలవిక. దేవ్ ధరణి కూడా వచ్చినందుకు చాలా సంతోషపడిపోయాడు. వాళ్ళకి రూమ్ చూపిస్తూ హడావుడి చేశాడు దేవ్. దేవ్ ఏమో హోటల్లో ఉంటాం మేము అని చెప్పాడు ప్రకాష్. సార్, ఇక్కడ 4 రూములున్నాయి సార్, సరిపోతాయి అంటూ ప్రకాష్ని ధరణిని చూశాడు దేవ్. అది కాదు దేవ్, మేము ఇక్కడ ఉండడం వల్ల నీకు ఇబ్బంది అవుతుందని అని అంది మాలవిక. అలాంటిదేమీ ఉండదు మేడం, మీరిక్కడే నా ఇంట్లో ఉంటే నేను చాలా సంతోషపడతాను, మీకేం ఇబ్బంది రాదు అని అన్నాడు దేవ్. అయ్యో, ఇబ్బంది ఏం లేదు దేవ్, ఇక్కడే ఉంటాం, ఏవండి అంటూ ప్రకాష్ని చూసింది మాలవిక. నాకు ఏ ప్రాబ్లం లేదు అని అశోక్ వైపు చూసి చిన్నగా నవ్వి అశోక్ ముఖం తిప్పుకునేసరికి ధరణి వైపు చూసి నువ్వేమంటావు ధరణి అని అడిగాడు ప్రకాష్. అది మావయ్య అని ధరణి అనగానే దేవ్ డిసప్పాయింట్ అయ్యాడు. తన వాళ్ళగా అక్కడ వాళ్ళు ఉండడం అతనికి ఇష్టం. మీకు ఇబ్బందిగా ఉంటే పర్లేదండి అని అన్నాడు దేవ్. ధరణి, ఇక్కడ ఉండడం ఇష్టం లేదా అని సున్నితంగా అడిగింది మాలవిక.
కాదత్తయ్య, నేను దాత్రి జాహ్నవి దగ్గరికి వెళ్తాను. వాళ్ళు జాహ్నవి వాళ్ళ ఇంట్లో ఉన్నట్టు చెప్పారు, నేను కూడా అని నసిగింది ధరణి. దేవ్ రిలాక్స్ ఫీల్ అయ్యాడు ఆమె చెప్పగానే. అలాగే నీ ఇష్టం అని అంది మాలవిక. వాళ్ళకి రూమ్ చూపించింది కళ్యాణి. మీకు ఇబ్బంది లేకపోతే నన్ను జాహ్నవి వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తారా అని మొహమాటంగానే అడిగింది దేవ్ని ధరణి. ఇందులో ఇబ్బంది ఏముంది, పదండి అంటూ బైక్ కీస్ తీసుకుని మళ్ళీ ధరణి అక్కడ ఇబ్బంది పడుతుందేమోనని బైక్కి అక్కడే పెట్టి కారు కీస్ తీసుకున్నాడు దేవ్. అతనితో పాటు బ్యాగ్తో సహా నడిచింది ధరణి. స్వతహాగా ఎవరితో అయినా తక్కువ మాట్లాడే ధరణి దేవ్తో సరిగ్గా పరిచయం లేని కారణంగా కారులో మౌనంగా కూర్చుని బయటికి చూస్తోంది ఆమె. మీ వారు రాలేదా అని అడిగాడు దేవ్. ఆయనకి రావడం కుదరలేదు, మామయ్య గారు కూడా వచ్చారు కదా, అందుకే ఉండిపోవాల్సి వచ్చింది అని మెల్లిగా చెప్పింది ధరణి. It's okay అండి అని చిరునవ్వుతో చెప్పాడు దేవ్. సూర్య ఎక్కడా కనిపించట్లేదు అని అడిగింది ధరణి కాసేపటికి. పెళ్లి మండపం దగ్గర ఉన్నాడు అని చెప్పాడు దేవ్. అంతటితో ఇద్దరి మధ్య మాటలు ఆగిపోయాయి. జాను వాళ్ళ ఇంటి ముందు కారు ఆపాడు దేవ్. కారు దిగి మీరు లోపలికి రారా అని అడిగింది ధరణి. పర్లేదు, మీరు వెళ్ళండి అని చెప్పాడు దేవ్. అలాగేనన్నట్టు తల ఊపి బ్యాగ్ తీసుకుని లోపలికి నడిచింది ధరణి. అక్కడి నుంచి కార్ రివర్స్ చేసుకుని వెళ్ళిపోయాడు దేవ్. హాల్లో ఉన్న దాత్రి, జాహ్నవి ధరణిని చూసి ఆశ్చర్యపోయి హత్తుకున్నారు. సడన్గా కలిసిన ముగ్గురి మధ్య తెలియని బంధం ఏర్పడింది. ఎలా ఉన్నావు అంటూ ధరణితో పాటు గదిలోకి నడిచింది దాత్రి. బావున్నాను, మీరు ఎలా ఉన్నారు అంటూ ఇద్దరిని చూసి అక్కడే ఉన్న సుజితని అనుకరించింది ధరణి. ఆవిడ కూడా ధరణిని చూసి ముచ్చటపడి మాట్లాడింది. తర్వాత జాను గదిలోకి వెళ్ళి ముగ్గురు జ్యూస్ తాగుతూ మాట్లాడుకున్నారు. మీ హ్యాండ్సమ్ హబ్బీ ఎక్కడా అని అడిగింది జాను కళ్ళు ఎగరేస్తూ. ఆయనకి వేరే పనులున్నాయి, అందుకే రాలేదు అని మొహమాటంగానే చెప్పింది ధరణి. అదేంటి, నిన్ను వదిలి మీ హబ్బీ ఉండలేరని చెప్పింది దాత్రి, మరి నువ్వు లేకుండా 2 రోజులుండగలరా అంటూ కన్ను కట్టి కళ్ళు ఎగరేసింది జాను. కొంచెం సిగ్గుపడి అదేం లేదు అని అంది ధరణి.
నిజంగా మీ వారు రాకపోవడం నాకే ఆశ్చర్యంగా ఉంది అని అంది దాత్రి. గగన్ని స్వయంగా రెండుసార్లు చూసింది దాత్రి. ధరణి మీద ఉన్న ప్రేమ దాత్రి కంటపడింది. మీరు మరీ ఆట పట్టించకండి అని మూతి తిప్పింది ధరణి. ఆహో how cute అంటూ ధరణి బుగ్గలాగి, అందుకే నేను మా వాడికి పడిపోయింది అని మనసులోనే అనుకుంది జాను. నువ్వు కూడా ఇక్కడే ఉన్నావని చెప్పావు, సూర్య ఎలా ఉన్నాడు అంటూ కళ్ళెగరేసింది ధరణి. ఎక్కడ ఉన్నాడు? రోజు నైట్ వచ్చి కాఫీ టిఫిన్ తీసుకుని వెళ్ళిపోతుంటే అని గట్టిగా నవ్వింది జాను. జాను అని చిరుకోపంగా అరిచి సిగ్గుతో తలదించుకుంది దాత్రి. ముగ్గురు నవ్వుకుంటూ సరదాగా మాట్లాడుకున్నారు. లంచ్ చేసిన తర్వాత రెడీ కమ్మని తొందర పెట్టింది సుజిత. ముగ్గురు చకచకా రెడీ అయ్యారు. జానుని రెడీ చేసే బాధ్యత పూర్తిగా దాత్రి ధరణి తీసేసుకున్నారు. చక్కగా రెడీ చేసి ఫోటోలు తీసి దేవికి పంపించింది దాత్రి. ధరణి వచ్చిందా అని సూర్య దాత్రికి మెసేజ్ చేశాడు. వచ్చింది అని రిప్లై పెట్టింది దాత్రి. నేను మిమ్మల్ని కళ్యాణ మండపానికి తీసుకువెళ్తాను, అంతవరకు మీరు రాకండి అని అన్నాడు సూర్య గగన్ మాటలు గుర్తు చేసుకుని. సూర్య మామూలుగానే వస్తున్నాడేమో అనుకుని సరే అని చెప్పింది దాత్రి. చక్కగా జానుని రెడీ చేసి మొటికలు విరిచింది ధరణి. దాత్రి ధరణి మనసులో ఇద్దరు పెళ్లి ఫీల్ అవ్వలేకపోయాము అని బాధ ఉంది. ఆ విషయం ధరణి గగన్తో చెప్పిన, దాత్రి సూర్యతో చెప్పిన మళ్ళీ పెళ్లి చేసుకుందాం అంటారని ఎవరికి వారే మౌనంగా ఉన్నారు. గగన్ నీతో మాట్లాడాలి అనిపించింది. ఫోన్ తీసుకుని బాల్కనీలోకి వెళ్ళింది ధరణి. హలో అండి, ఓ చిన్న మాట, స్కిప్ చేయకుండా చూడండి. రోజుకి మన నుంచి 4-5 ఎపిసోడ్స్ వెళ్తున్నాయి. ఇలా ఎక్కువ ఇస్తే యూట్యూబ్ రీచ్ తీసుకెళ్దని తెలిసి కూడా మీకోసం ఇస్తున్నాను. కానీ దానికి బదులు మీరు చిన్న లైక్ కూడా చేయడం లేదు. లైక్ చేయకపోతే ఇక మన స్టోరీస్ ఎవరికీ చేరవు కదా. చాలా డిసప్పాయింటింగ్గా అనిపిస్తుంది. ఎంత హార్డ్ వర్క్ చేసినా మీ నుంచి రెస్పాన్స్ రాకపోవడంతో ఇక ఇంతేనా అనిపిస్తుంది. మీరే ఆలోచించండి. 20,000 మంది చదివితే కనీసం 5,000 లైకులు కూడా లేదు. అట్లీస్ట్ 2,000 లైకులు కూడా లేవు. ఇక నేను ఇన్ని ఇచ్చి నాకు సాటిస్ఫాక్షన్ ఏంటి అనిపిస్తుంది. మీరు ఇతర ఛానల్స్ని చూడండి, 1 లేదా 2 ఇస్తారు. కానీ రీచ్ వెళ్ళకపోయినా పర్వాలేదు, మీరందరూ చూస్తారన్నట్టు నేను ఎక్కువ ఇచ్చేస్తున్నాను. కానీ మీ నుంచి నాకు సరైన ఎంకరేజ్మెంట్ కూడా లేదు. అట్లీస్ట్ లైకులన్నా ఎక్కువ వస్తేనే కదండి నేను ఇంకా ఇంట్రెస్టింగ్గా ఇవ్వగలను. ఇది నాలో ఉన్న ఆవేదన. మరేం చేయను, ఎంకరేజ్మెంట్ లేకపోతే. మీరు లైక్ చేస్తేనే కదండి నేను ఇంకా ఇవ్వగలను. చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఇక కథలకు వెళ్దాం.
నగలతో అందంగా రెడీ అయ్యి ధరణిని చూసి జాను ఇంటి ముందున్న వ్యక్తి ఫ్లాట్ అయిపోయాడు. గగన్ పెట్టిన గార్డ్స్ని చూసి అక్కడి నుంచి దూరంగా వెళ్ళాడు. బాల్కనీలో ఉన్న చైర్లో కూర్చుని గగన్కి ఫోన్ కలిపింది ధరణి. చెప్పు ధరణి, ఆమె కంటే ముందే అతను మాట్లాడాడు. ఏం చేస్తున్నారు? అస్తమిస్తున్న సూర్యుని చూస్తూ అడిగింది ధరణి. నథింగ్, ఇంటికి వెళ్ళాలి అని అన్నాడు అతను. ఇంకా వెళ్ళలేదా అంటూ చేతుకున్న వాచ్ వైపు చూసింది ధరణి. అది 6:30 గంటలు చూపిస్తుంటే ఇంకా ఎందుకు వెళ్ళలేదు అని అడిగింది మళ్ళీ. వెళ్తున్నాను అని అన్నాడు అతను. అన్నాడు. సరే టేక్ కేర్ అని అతను అంటుంటే మాట్లాడొచ్చుగా కొంత సమయం అని అడిగింది ధరణి. సరే చెప్పు అని అన్నాడు గగన్. పెళ్ళి ఇంకాసేపట్లో వెళ్తున్నా అని అంది ధరణి. ఒంటరిగా ఎక్కడికి వెళ్ళకు అని వెంటనే చెప్పాడు గగన్. అతను ఎందుకు చెప్తున్నాడో అర్థమై సరే అని చెప్పింది ధరణి కూడా. హే ధరణి, త్వరగా రా అంటూ పిలిచింది దాత్రి. పిలుస్తున్నారు కదా వెళ్ళు, తర్వాత మాట్లాడతాను అని అన్నాడు గగన్. టైంకి భోజనం చేయండి అని చెప్పింది ధరణి. తనుంటే కొసరి కొసరి వడ్డిస్తుంది, లేకపోతే ఏదో స్పూన్ పట్టి పైపైన తిని వదిలేస్తాడు. ఓకే టేక్ కేర్ బాయ్ అన్నాడు. బాయ్. గగన్ కాల్ కట్ చేశాడు అనుకుని ఆమె కట్ చేయకుండానే గదిలోకొచ్చింది. ఉదయం నుంచి సాయంత్రానికే నీ హబ్బీని మిస్ అవుతున్నావా అంటూ కళ్ళు ఎగరేసింది జాను. కాల్ కట్ చేస్తుంటే ఆ మాటలు వినిపిస్తుంటే ధరణి సమాధానం వినాలని ఆతృతగా కాల్ కట్ చేయకుండా దగ్గర పెట్టుకున్నాడు గగన్. అవును చాలా అని చెప్పింది ధరణి. ఆమె మాటల దిగులు బయటపడిపోయింది అతని ముందు. ఓయ్ ధరణి, నా పెళ్లికి సంతోషంగా రాకుండా ఏడు మొహం పెట్టుకుని వస్తావా? దాత్రి మూతి తిప్పింది జాను. లేదు జాను, నేను సంతోషంగానే ఉన్నాను. ఆయన్ని వదిలి ఇలా లేను ఎప్పుడు. ఈ మధ్య ఆఫీస్కి కూడా వెళ్ళాను, ఆయనతో పాటు ఉన్నాను కదా. ప్రతి క్షణం కళ్ళ ముందుంటూ ఇప్పుడు ఇలా దూరంగా ఉండేసరికి మాట్లాడాలి అనిపించింది అని అంది ధరణి. అబ్బో ఇంకా అని గడ్డం కింద చేతిని పెట్టుకుని అడిగింది జాహ్నవి. దాత్రి నవ్వుతూ చూస్తోంది. గగన్ పెదవుల మీద చిరునవ్వు తెలియకుండానే వచ్చేసింది. ఇంకేముంది, ఇంకేం లేదు. అయినా మీరేంటి అలా అడుగుతారు? ఓయ్ దాత్రి, నువ్వు మిస్ అవ్వవా సూర్యని అని అడిగింది దాత్రిని ధరణి. ఫ్యూచర్లో నాకు టైం వస్తుంది, అప్పుడు చూస్తాను నీ సంగతి, నీకు పెళ్ళవబోతుంది అని అంది ధరణి జానుతో. ఇన్నోసెంట్ పప్పి, వైలెంట్ పప్పి అయ్యేలా ఉంది అంటూ ఇద్దరూ నవ్వారు. మా ఆయన గురించి వదిలేసి మీ పని మీరు చూసుకోండి అని మూతి తిప్పింది ధరణి. ధరణి మాటలను బట్టి ఆమె ఫేస్ గుర్తు చేసుకుంటూ కాల్ కట్ చేసి సీట్లో వెనక్కి వాలి నిట్టూర్చాడు గగన్. రెడీ అయిపోయారా అంటూ గదిలోకి వచ్చిన సుజిత అందంగా పెళ్లి బట్టల్లో మెరిసిపోతున్న జానుని చూసి మురిసిపోయి మొటికలు విరిచింది. కంటి చెమ్మతో కూతుర్ని దగ్గరికి తీసుకుంది సుజిత.
ఎంత పెద్దదానివైపోయావు జాను అంటూ జాను నుదుటిన ముద్దు పెట్టుకుంది సుజిత. ఎమోషనల్ అవుతున్న సుజితను చూసి తన తల్లి కూడా ఉంటే ఇలాగే ప్రేమగా దగ్గరికి తీసుకునేదేమో అనుకుని కంట్లో నీళ్లు తిరుగుతుంటే బలవంతంగా కన్నీళ్ళు ఆపుకుని నవ్వుతూ చూస్తుంది ధరణి వాళ్ళని. వాళ్ళిద్దరిని ఫోటో తీసింది ధరణి. తర్వాత ముగ్గురు సెల్ఫీలు దిగారు. ఉమా వచ్చింది. ఆప్యాయంగా జానుని హత్తుకుని కంగ్రాట్స్ చెప్పి చివరికి నీ బుజ్జిని సాధించావు అని ఉమా అనగానే జాను సిగ్గుపడింది. ఉమని దాత్రి ధరణికి పరిచయం చేసింది జాను. జానుకి దేవ్తో ఎంతో కాలం మాట్లాడాలని ఉంది. వీళ్ళని తెలిస్తే ఆట పట్టిస్తారు అని మౌనంగా ఉంది. సూర్య వచ్చాడు. ఇక కదలండి అని అంది సుజిత. ఉమా కొంచెం పని ఉంది, మనం తర్వాత వెళ్దాం రామ్మా అని ఉమని తీసుకుని వెళ్ళింది సుజిత. ఉమా జాను బెస్ట్ కాబట్టి సుజితకి బాగా తెలుసు. మీరు వెళ్ళండి, నేను వస్తున్నా అని అంది జాను. ఏంటి కాల్ మాట్లాడాలా అంటూ కళ్ళు ఎగరేసింది ధరణి. చచ అదేం లేదు అని గబగబా చెప్పింది జాను. పర్లేదులే మాట్లాడుకో, నువ్వు రా దాత్రి అని బ్యాగులు పట్టుకుని బయటకొచ్చారు ఇద్దరు. ఫోన్ తీసుకుని వెంటనే దేవ్కి కాల్ చేసింది. వెంటనే కాల్ లిఫ్ట్ చేశాడు దేవ్. బుజ్జి సంతోషంగా పిలిచింది జాను. చెప్పు జాను అని అన్నాడు నవ్వుతూ. ఏం చేస్తున్నావు అని అడిగింది జాను. ఇప్పుడే మండపానికి స్టార్ట్ అవుతున్నాము అని అన్నాడు దేవ్. సంతోషంతో మాటలు రావట్లేదు జానుకి. జాను దేవ్ మృదువుగా పిలిచాడు. ఆ అంది జాను ఆతృతగా. నిన్ను చూడాలని ఉంది, త్వరగా వచ్చేయండి అని అన్నాడు దేవ్. నాకు కూడా అంది జాను. దేవ్ సన్నగా నవ్వాడు. సరే ఉండునా, మండపానికి బయలుదేరుతున్నాము అని అన్నాడు దేవ్. ఆ సరే అంది జాను. దేవ్ కాల్ కట్ చేశాడు. మాట్లాడడం అయిపోయిందా, ఇక వెళ్దాం అంటూ గదిలోకి వచ్చింది ధరణి. నువ్వింకా వెళ్ళలేదా అని అడిగింది జాను. లేదు, నువ్వు వస్తే వెళ్దామని ఉన్నాను అని నవ్వుతూ చెప్పింది ధరణి. జాను సిగ్గుపడింది. చాలా బాగున్నావు అంటూ దాత్రిని దగ్గరికి తీసుకున్నాడు సూర్య. ఓయ్ ఏంటిది వదులు, వాళ్ళు వచ్చేస్తారు అని అంది దాత్రి. కొత్త వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ అంటూ దాత్రి చేతి మీద ముద్దు పెట్టుకున్నాడు సూర్య. అయితే ఏమైంది, ఇదే ఓపెన్ ఏరియా అంటూ అతని నుంచి దూరం జరిగింది దాత్రి. ధరణి జాను బయటకొచ్చారు ఇద్దరు. సూర్యని చూసి ఎలా ఉన్నావు అని అడిగింది ధరణి. బావున్నాను, నువ్వెలా ఉన్నావు అని ఆప్యాయంగా ధరణి తల మీద చేయి వేసి అడిగాడు సూర్య. సూర్యనే గమనించింది దాత్రి. అతని కళ్ళలో ధరణి పట్ల ఆప్యాయత తప్ప ఇంకే భావం తెలియట్లేదు. బావున్నాను, దాత్రిని బాగా చూసుకుంటున్నావా అని అడిగింది ధరణి. ఆ చాలా బాగా చూసుకుంటున్నాను, 4 కాఫీలు 2 టిఫిన్లు అని కిలకిలా నవ్వేసింది జాను. జాను ఏమి మాట్లాడినా అర్థం కాలేదు సూర్యకి. ఏమంటున్నావు వాగుడికాయ్ అని అడిగాడు సూర్య.
నవ్వుతోంది ధరణి, సిగ్గుతో చూస్తోంది దాత్రి. ఎందుకు నవ్వుతున్నారు అని అయోమయంగా అడిగాడు సూర్య వాళ్ళనే చూస్తూ. ఏం లేదు, ముందు బయలుదేరదాం పదండి అని అంది దాత్రి. మీ ఆవిడిని అడుగు చెప్తుంది అని అంది జాను నవ్వు ఆపుకుంటూ. ఏమో నాకు అర్థం కాలేదు, ఏ మాటకా మాట వాగుడికాయ్, నిన్నిలా చూస్తే మా వాడు ఫ్లాట్ అయిపోతాడు అని అన్నాడు Surya. Thank you angry man అని నవ్వింది జాను. అందరూ నవ్వుకుంటూ కారు ఎక్కారు. సూర్య కారులో ముగ్గురు బయలుదేరారు. వాళ్ళ వెనక గగన్ మనుషులు, వాళ్ళ వెనక ఆ వ్యక్తి కూడా బయలుదేరాడు. ఫ్రెష్ అయ్యి బామ్మతో మాట్లాడుతూ డిన్నర్ చేసి అప్పుడే గదిలోకి వెళ్ళాడు గగన్. అతని ఫోన్కి మెసేజ్ నోటిఫికేషన్ వచ్చింది. ఓపెన్ చేసి చూసిన గగన్కి ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవయ్యాయి. ఇంతకీ గగన్ ఏమి చూసి ఉంటాడు? ఎందుకంత షాక్ అయిపోయి ఉంటాడు? గెస్ చేస్తే కామెంట్ చేయండి. లైక్, subscribe, share మర్చిపోకండి. Thank you for watching this video.